Hi friends, welcome to my channel Siritho delhi mutchatlu. Video last వరకు చూడండి. ఢిల్లీ టెంపుల్స్లో ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియోలో చెప్తాను మీకు. మామూలుగా టెంపుల్స్ అంటేనే మనకు గుర్తొచ్చేది ప్రశాంతత. ఇక్కడ కూడా టెంపుల్స్ చాలా ప్రశాంతంగా ఉంటాయి. టెంపుల్స్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఫెసిలిటీస్ కూడా బాగుంటాయి. బయట కూర్చోవడానికి చైర్స్ కానీ అలా బాగుంటాయి. నార్మల్గా టెంపుల్ డోర్స్ ఎప్పుడు వెయ్యరు. ఈరోజు ఎందుకు వేశారని నేను ఆ పంతులు గారిని అడుగుతున్నాను. తను చెప్తున్నారు పావురాలు వస్తున్నాయని వేశామని చెప్పారు. అలా డోర్ తెరిచి లోపలికి వెళ్తే చాలా విశాలంగా ప్రశాంతంగా ఉన్న temple కనిపిస్తుంది కదా మనకి. ఇక్కడ అన్ని రకాల దేవుళ్ళు కనిపిస్తాయి. అన్ని రకాల దేవుళ్ళకి ఒకే రకం వస్త్రాలు వేస్తారు. చూడడానికి చాలా బాగుంటుంది. ఈ వస్త్రాలు అప్పుడప్పుడు మారుస్తూ ఉంటారు. దేవుళ్ళన్నీ ఒకే వస్త్రాలతో ఉండడం వల్ల చూడ్డానికి ఆకర్షణీయంగా ఉంటాయి. ఇక్కడ టెంపుల్స్లో మనం తీసుకొచ్చిన ఫ్లవర్స్ అనేవి దేవుడి దగ్గర వేయడానికి వీల్లేదు. దేవుడి పాదాల దగ్గర కానీ దేవుడి పైన కానీ వేయనివ్వరు. మనం తీసుకొచ్చిన ఫ్లవర్స్ దేవుని ముందు అలా తాంబూలంలో పెడతారు కదా, అందులోనే వేసుకోవాలి. ఇక్కడ అయ్యగారులని పండితులు అని పిలుస్తారు. చూడండి, ఇలా ప్రతి దేవుడి ముందు తాంబూలంలో పెడతారు. మనం తీసుకొచ్చిన ఫ్లవర్స్ ఏవైనా కూడా అందులోనే వేసుకోవాలి. ప్రతి దేవుడి ముందు ఇలాగే ఉంటుంది. ఈ టెంపుల్లో అయితే చాలా దేవుళ్ళు ఉంటాయి. మనం తీసుకొచ్చిన ఫ్రూట్స్ అయినా కూడా ఆ తాంబూలంలోనే పెట్టుకోవాలి. temple లోపల కొబ్బరికాయ అనేది కొట్టనివ్వరు. ఒకవేళ మనం కొబ్బరికాయ తీసుకొని వచ్చామంటే నార్మల్గా పూజ చేసేసి మనకే ఇచ్చేస్తారు. అది మనం ఇంటికి వచ్చేసి దేవుడి దగ్గర కొట్టుకోవాలి. అంతేకాని అక్కడ కొట్టనివ్వరు కొబ్బరికాయ అనేది. ఇలా తీర్థం ఇచ్చేసి ప్రసాదం లాగా ఒక ప్యాకెట్ ఇస్తారు. అందులో అయితే పటిక బిళ్ళలు ఉంటాయి. తర్వాత బొట్టు కూడా మనమే పెట్టుకోవాలి. పైన కూడా చాలా బాగుంటుంది డిజైన్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. పైన కూడా temple చూ చూస్తున్నారు కదా, temple కూడా చాలా బాగుంటుంది. మేము ప్రతిసారి ఈ టెంపుల్కే వస్తాము. మాకు దగ్గరలో ఉన్న temple కూడా ఇదే. ఇలా కూర్చోడానికి కార్పెట్ కూడా వేస్తారు. దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత ప్రశాంతంగా అందులో కూర్చోవచ్చు. ఇప్పుడు బయట చూపిస్తాను. బయటకు వచ్చాక లెఫ్ట్ సైడ్లో శివ పార్వతుల చిన్న temple ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. లోపలికి వెళ్ళాక చూడండి, ఇక్కడైతే దేవుని దగ్గర ఫ్లవర్స్ వేశారు. నాకు తెలిసినంత వరకు పండితులు లేనప్పుడు వేసినట్టున్నారు, ఉంటే వెయ్యనివ్వరు. దేవుని పక్కన ఇలా పక్కకు చిన్నగా దీపం పెట్టుకున్నారు, చాలా బాగుంది. ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ టెంపుల్స్లో ఎక్కడైనా సరే కంపల్సరిగా ఉండేది శివలింగం. శివలింగం ఏ టెంపుల్లో అయినా ఉంటుంది. శివలింగానికి చాలా బాగా పూజలు చేస్తారు ఇక్కడ. చూడండి, మంచిగా కడిగి ఫ్లవర్స్తో చాలా బాగా చేస్తారు.
ఏ వారమైనా ఇక్కడ పూజలు జరుగుతూనే ఉంటాయి. పూజలు కూడా చాలా బాగా చేస్తారు. తర్వాత ఇక్కడ ఒక సైడ్లో ఆంజనేయుని విగ్రహం ఉంటుంది చిన్నగా, చాలా బాగుంటుంది అది కూడా. ఇక్కడ శివలింగానికి ఎప్పటికప్పుడే పూజలు చేసుకుంటూ ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది చూడ్డానికి. బయటకు వచ్చాక ఒక తులసి మొక్క ఉంది, చాలా బాగుంది చూడ్డానికి ఇది కూడా. ఢిల్లీ టెంపుల్స్ చూశారు కదా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please subscribe to my channel. Bye friends.